శ్రీ యువశక్తి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో విజయదశమి దసరా ఉత్సవాలలో భాగంగా సీతారామపురం గుడ్డువాని తూము సెంటర్లో భారీ అన్నదాన కార్యక్రమం నిర్వాహకులు నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలో సీతారామపురం గుడ్డువాని తూము సెంటర్లో శ్రీ యువశక్తి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో జరిగిన సమారాధన కార్యక్రమంలో నాయకులు కామాడి గంగరాజు, పంతాడి కాసుబాబు, దండుప్రోలు సత్యబాబు, సంగాని సతీష్ వర్మ, శీలం లక్ష్మణరావులు మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాలుగా గత వేడుక దాతల సహకారంతో నిర్వహిస్తున్నామన్నారు. పది రోజుల పాటు సహకరించిన వర్తకులు, దాతలకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నామన్నారు. అనంతరం భారీ స్థాయిలో సుమారు ఐదు వేల మందికి అన్నదానం నిర్వహించారు.
దేవుని నిమిత్తం దేవుని నిలబెట్టి తొమ్మిది రోజులు ఘనంగా పూజలు చేసి పదో రోజున దశమికి ఊరేగింపు చేసి తర్వాత అనంతరం వారం రోజులకి అన్న సంతర్పణ మూడు వేల ఐదు వందల మందికి ఐదు వేల నుంచి మూడు వేల ఐదు నుంచి ఐదు వేల మందికి అన్నసంతర్పణ చేస్తూ గత ఎన్ని సంవత్సరాల నుంచి ఎలా జరుగుతుంది. ఆ దేవత కూడా మమ్మల్ని జా బాగా కరుణించి ఏమైనా ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. భక్తులందరూ కూడా ఘనంగా వచ్చి ఆశలు తీసుకొని వెళ్తున్నారు. దీనికి మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇట్లు Shri Yuvashakti auto union auto union Tallarevu Gudduvantham centre.
Shri Yuvashakti auto union union ఆధ్వర్యంలో శ్రీ అమ్మవారిని మేము కొలచడం జరుగుతుంది. దగ్గరగా ఎనిమిది సంవత్సరాలు బట్టి గుడి కట్టాం. మన ప్రెసిడెంట్ గారు మన కాలాడి గంగాధర్ గారి ఆధ్వర్యంలో, కామాడి కామాడి గంగాధర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమంలో ప్రతి భక్తులు వచ్చి ఆ అనుసందర్భంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఈ ఏరియాలో ఉన్న మన తాళ్ళరేవు మండలం గాడిమాగ, పెద్దవలసలి, చిన్నవలసలి, లక్ష్మీపురం, బుడ్డ పెద్దబడ్డ పెద్ద బుడ్డెంగడపాలెం, చిన్న బుడ్డెంగడపాలెం, తాళ్ళరేవు, సావిత్నారం, భైరవపాలెం, తీర్థాలమూడి, గిరియంపేట ఈ గ్రామస్తులందరూ కలిపి ఆటో డ్రైవర్లు అందరూ కలిసి ఈ యొక్క ఈ అన్న సందర్భానికి ఆశుతులయ్యారు. దీనికి ఆ అమ్మవారి కరుణ కలిగి ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం. యూనియన్.
ఆటో యూనియన్ సభ్యులైన మేమందరూ కూడా ప్రతి ఏటా ఘనంగా దసరా నవరాత్రి మహోత్సవాలు జరుపుకుని మరి అదేవిధంగా ఈ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా జరుపుకుంటున్నాం. మరి యూనియన్ సభ్యులందరూ కూడా ఎంతో చక్కగా ప్రతి ఒక్కరూ కూడా స్పందిస్తూ ఈ కార్యక్రమాన్ని చాలా కనుల విందుగా చేస్తున్నారు. అలాగే ఈరోజు పదిహేను పది రెండు వేల ఇరవై ఐదు రోజున మరి అన్న సంతర్పణ కార్యక్రమానికి యావన్ మంది భక్తులు కూడా చుట్టుపక్కల గ్రామాల పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నారు. అది మాకు చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే ప్రతి ఏటా కూడా ఇలా చక్కగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ మా ఆటో సోదరులు అందరూ కూడా ముందుకొచ్చి ప్రతి పనికి కూడా సహకరించిన సహకరించినందుకు వాళ్ళకి నా తరపున మరీ మరి అదే ముందుగా మా ప్రెసిడెంట్ గారు కామడి గంగాధరరావు గారు కానీ, తర్వాత మా క్యాషియర్ గారు సతీష్ గారు కానీ, వాసుబాబు గారు కానీ, తర్వాత సత్యబాబు గారు, తర్వాత శీలం లక్ష్మ లక్ష్మణ్ స్వామి గారు, ఇలా చాలామంది వ్యక్తులు ముందుండి నడిపిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా మా యూనియన్ సభ్యుల తరపున మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా యువశక్తి ఆటో యూనియన్ సాలరావు గుడ్డువంటూమ్ సెంటర్ తరపు నుంచి నేను అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కౌంటర్ దగ్గర ఉండవలసిందిగా మరీ మరీ కోరుతున్నామండి. బ్యారెల్స్ లో వాటర్ ప్యాకెట్స్ అయిపోయినాయంట, చూడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. ప్రసాదం పెట్టుకున్న ప్రతి ఒక్క భక్తులు కూడా ఖాళీ. అమ్మవారికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. మరి వారిని వారు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో ఆ యొక్క అమ్మవారి ఎల్లవెల్ల సదాకాశ రక్షించుగాక.
ఫాస్ట్గా వేయాలి, స్పీడ్గా వేయాలి, స్పీడ్గా పంపాలి. నిలబడినా ఎక్కువ అవుతున్నప్పుడు లాగాను. బిర్యానీ ఉంది, బోల్డ్ ఉంది బిర్యానీ కోసం.
కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా కౌంటర్ వద్దకు రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. మరి భక్తులు గంగయ్యమ్మ గారు అమ్మవారికి ముప్పై రూపాయలు విరాళం ఇచ్చారు. కే అలాగే మన కనకదుర్గమ్మ తల్లి ఆలయం వద్ద అన్న సమారాధన కార్యక్రమం మొదలైందండి. భక్తులందరూ కూడా వీచేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు.